ప్రతి ఒక్కరికి నమస్కారము. 2 రోజుల కల్లా కురిసిన వర్షాల వల్ల మా నాయకునికి నిన్న మేమంతా తిరిగి ఇక్కడ వార్డు ఇన్ఛార్జి సుబ్బు అయితేనేమి, ఉండే మా తెలుగుదేశం నాయకులు మా నాగరాజు, మా యువ నాయకులు మా తమ్ముడు శంకర్, ప్రతి ఒక్క అంటే ప్రశాంత్ నగర్ వార్డు కౌన్సిలర్ పార్వతమ్మ అయితేనేమి, ప్రతి ఒక్కరూ మా నాయకులకి వాట్సాప్ ద్వారా ఫోన్లు చెప్పినందుకు మా ఎక్స్ఎమ్మెల్యే గౌరవనీయులైన మీనాక్షి నాయుడు ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరికి నిన్న అన్నదానం చేశాము. ప్రతి ఇంటికి తిరిగి తిరిగి ఇచ్చాము. ఈ రోజు కానీ నీళ్ళు అంటే తగ్గేదే లేదన్నట్ల వర్షం నీళ్ళు ఇంకా ఉన్నాయి. మీరందరూ కల్లారు చూశారు. మా యువ నాయకులు భూపాలన్న, మారుతి నాయుడు, వెంకటేష్ చౌదరి వాళ్ళ టీం మొత్తం కలిసి దాదాపు 1000 కిట్ల నుండి 1100 కిట్ల దాకా ప్రతి కుటుంబానికి అంటే 500 తా నుండి చిల్లరు 500 అనుకున్నాము, ఇంకా ఎక్కువ ఉంటుందని మేము ఆశిస్తూ దాదాపు 6 లక్షల దాకా ఖర్చు పెట్టి ప్రతి పేద కుటుంబానికి తిరిగి ఇయ్యండి మా టౌన్ అధ్యక్షుడు అయితే నాకేమి, రాష్ట్ర అధ్యక్షుడు, రాష్ట్ర సెక్రటరీ లక్ష్మీనారాయణకి, మా సెక్రటరీ సుబ్బు, ప్రతి నాయకుడు తెలుగుదేశం నాయకుడు ప్రతి ఇంటికి తిరిగి అని వాళ్ళు ఆదేశించి, వాళ్ళు ఎందుకంటే ఊర్లో లేరు, వాళ్ళ సొంత పని మీద వేరే ఊరికి పోయారు. ప్రతి కుటుంబానికి అందిస్తున్నాం, మీరు కానీ చూస్తున్నారు. అంటే ఇలాంటి మంచి మనసు ఉండాలని కోరుతున్నాము. ఎందరో నాయకులు ఉన్నారు, ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాలోన మీరు ఎంత కష్టపడి సోషల్ మీడియా తీస్తున్నారో ప్రతి ఒక్కరు చూస్తున్నారు, కానీ ఎవరు స్పందించలేదు. మా యువ నాయకులు మారుతి నాయుడు, భూపాలన్న, వెంకటేష్ చౌదరి ప్రతి ఒక్కరూ చేసి పేదవాళ్ళకి మా ద్వారా అందించినందుకు మేము తెలుగుదేశం పార్టీలో చాలా గౌరవంగా ఉంది, చాలా సంతోషపడుతున్నాము. ఇంకా వాళ్ళు ఊర్లో లేరు కాబట్టి వాళ్ళు వచ్చినప్పుడు ప్రతి కుటుంబానికి తిరిగి అధికారుల దృష్టికి తీసుకుపోయి ప్రతి ఒక్కరు నష్టపోయిన వాళ్ళకి ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు దృష్టికి కానీ, నారా లోకేష్ దృష్టికి కానీ, పవన్ కళ్యాణ్ దృష్టికి కానీ వీళ్ళందరి దృష్టికి తీసుకుపోయి వాళ్ళకి గవర్నమెంట్ తరఫున సహాయ సహకారాలు అందిస్తారని కోరుతున్నాం. నా పేరు పి తిమ్మప్ప, వాల్మీకి పట్టణ అధ్యక్షుడు.
దాంట్లో దొడ్డికి అన్ని వస్తాయి, అట్లా ఆడతా కదా ఈత.
నీళ్ళు వచ్చినాయి కదా, ఇంకా తగ్గలేదు కదా నీళ్ళు. ఇంకా ఎన్ని రోజులు మీకు ఇట్లా? ఏయ్, కరెంట్ రా.
ఏ రాయలు పోతున్నా లే.